హలో ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. డిసెంబర్ 20-25 మధ్యలో అక్కడక్కడ వర్షాలు పడే అవకాశాలున్నాయని, ఇటు పెరుగుతున్న చలి తీవ్రత. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చలి తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని, ఈ ఏడాది మొదటిసారిగా ఈరోజు అత్యల్ప ఉష్ణోగ్రతలు 5.3 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే రోజుల్లో చలి తీవ్రత మరింత పెరిగే అవకాశాలున్నాయని, చలి పట్ల అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాలకి ఈ డిసెంబర్ నెలలో మళ్ళీ వర్షాలు అక్కడక్కడ పడే అవకాశం ఉంది. ఇటు అండమాన్ సమీపంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది మరింత బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అది తమిళనాడు వైపుగా వచ్చే అవకాశం ఉందని, దాని ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో డిసెంబర్ 20-25 మధ్యలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఒకవేళ ఈ వాయుగుండం దిశ మార్చుకుని ఏపీ వైపు వస్తే వర్షాల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని, లేకపోతే ఈ వాయుగుండం అటు తమిళనాడు, శ్రీలంక వైపు వెళ్ళిపోతే మాత్రం వర్షాలు కూడా తగ్గే అవకాశం కూడా ఉందని, అటు రైతులు, ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఆ వాయుగుండం ఎక్కడ తీరం దాటేది మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని, అప్పటి వరకు మాత్రం రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో డిసెంబర్ 20-25 మధ్యలో అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉందని, ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉన్నాయని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ మాత్రమే తేలికపాటి వర్షాలు ఉండే అవకాశం ఉందని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ మాత్రమే ఈ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు అక్కడక్కడ డిసెంబర్ 20-25 మధ్యలో ఉండే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు ఉత్తరాంధ్ర జిల్లాలో పొడి వాతావరణమే కొనసాగే అవకాశం ఉందని, అటు తెలంగాణలో కూడా పొడి వాతావరణమే కొనసాగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఆ వాయుగుండం ఎక్కడ తీరం దాటే ప్లేస్ని బట్టి ఈ వర్షాలు కూడా మారే అవకాశం ఉందని, మరికొద్ది రోజుల్లోనే ఆ వాయుగుండం ఎక్కడ తీరం దాటేది స్పష్టత వచ్చే అవకాశం ఉందని, అప్పటి వరకు మాత్రం రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చలి తీవ్రత మరింత పెరిగే అవకాశాలున్నాయని, ఈ ఏడాది మొదటిసారిగా అత్యల్ప ఉష్ణోగ్రత ఈరోజు 5.3 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో చలి తీవ్రత మరింత ఎక్కువగా ఉందని, ఇటు అరకులో 8.9 డిగ్రీలు, చింతపల్లిలో 9.5 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే వారం రోజులు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చలి తీవ్రత మరింత పెరిగే అవకాశాలున్నాయని, ఉదయం పూట పొగమంచు కూడా ఎక్కువగానే ఉండే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ డిసెంబర్ నెలలో మరొక అల్పపీడనం ఇటు బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశాలున్నాయని, అది మరింత బలపడి వాయుగుండంగా కూడా బలపడే అవకాశం ఉందని, అది ఎక్కడ తీరం దాటేది మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉందని, దాని ప్రభావంతో డిసెంబర్ 20-25 మధ్యలో దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే వారం రోజులు మాత్రం ఏపీ, తెలంగాణలో చలి తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని, ఈ ఏడాది మొదటిసారిగా ఈరోజు అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 2-3 నెలలు కూడా చలి తీవ్రత రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఎక్కువగానే ఉండే అవకాశాలున్నాయని, చలి పట్ల కూడా అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.